హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. ఈరోజు బోనాల పండుగ అండి. బోనాల పండుగ అక్క వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా చాలా బాగుందండి. వీడియో మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా సందడిగా ఉంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మా వీడియోని. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అక్క అసలు ఎప్పుడు లేచిందో అండి, మేము వెళ్ళేసరికి మొత్తం వంటలన్నీ రెడీ చేసేసింది. అమ్మ కొంచెం కాస్త ముందుగా వచ్చేసి బోనం రెడీ చేస్తుంది. మా కోసం ముందుగానే మురుకులు అప్పలు అన్నీ చేసి పెట్టింది. ఇంకా అమ్మ అయితే బోనంని రెడీ చేస్తుందండి, అలంకరిస్తుంది మంచిగా పసుపు కుంకుమతో మంచిగా అలంకరించిన తర్వాత పూలు కూడా మళ్ళీ కంకణంలా కట్టేసి అప్పుడు ఇంకా వండిన అన్నము అంటే అమ్మవారికి సమర్పించుకోవాల్సిన అన్నము నైవేద్యము అందులో పెట్టేసి ఇంకా బోనం రెడీ అయిపోతుందండి. ఈసారి బోనం మా సిరితల్లి మా అక్క కూతురు ఎత్తుకుందండి బోనము. చాలా చాలా హ్యాపీ అనిపించింది అసలు. కానీ వర్షం పడుతూనే ఉంటుందండి ఆ బోనం తీసుకెళ్ళే టైంకి ఎప్పుడైనా సరే కదా అండి. అసలు అలా కొంచెం కొంచెం చినుకులు అలా పడుతుంటేనే అమ్మవారికి మనం బోనం తీసుకొని నెత్తిన పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారికి సమర్పిస్తే అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. మనసు చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా చూస్తారు వీడియోలో వర్షం పడుతుంది లైట్గా, మేము అందరం నడుచుకుంటూ వెళ్ళాము. ఫస్ట్ అయితే ఇలా బోనం రెడీ చేసేసి కంకణాలు కడతామండి. ఫస్ట్ కట్టిన తర్వాత మళ్ళీ పూలు కూడా కంకణాలాగా కట్టేసి మంచిగా అప్పుడు నైవేద్యం పెడతాము. ఇంకా దానికోసం అని చెప్పేసి ఇంకా అమ్మ సిరమ్మ మంచిగా రెడీ చేస్తున్నారండి. మేము ఇంకా లేటుగా వచ్చామని చెప్పాం కదా, ఏ పని లేదు. మేము వచ్చేసరికి మొత్తం వర్క్ అంతా అయిపోయింది. సో నాకు ఇంకా చాలా ఫీవర్గా కూడా ఉండండి, హై ఫీవర్ అనమాట. ఇప్పటికి కూడా కొంచెం అలాగే ఉంది. అసలు హై ఫీవర్ ఉండడం వల్ల మామూలుగానే మేము అసలు ఏం పని చేయము. ఈసారి ఆ కాస్త పని కూడా అసలు ఏమీ చేయలేదు అక్కకి, అంతలా ఫీవర్ ఉండే అనమాట. ఇంకా మా చెల్లెలు ఇద్దరు మా అమ్మ మా అక్కనే చేసుకున్నారు. నేను అసలు ఇంత కూడా లేవలేని పరిస్థితి అలా ఉండే అనమాట. పడుకొనే ఉన్నాం. ఇంకా ఇంకా దీపారాధన చేస్తాం కదండి, అది మార్నింగే అయిపోయింది అనమాట అక్క వాళ్ళ ఇంట్లో. ఎందుకంటే ఇవన్నీ మిగతా పనులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాతనే ఇంకా ఏదైనా స్టార్ట్ చేస్తాము ఎవరింట్లోనైనా కానీ అది. అందుకని పూజ ఫస్ట్ కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంకా వంట దగ్గరికి వెళ్ళింది అక్క. వంట కూడా కంప్లీట్ అయిపోయిందంట. మా నాన్న కూడా హెల్ప్ చేస్తున్నారు. ప్రతిసారి ఆ యాపాకు మొత్తం నాన్ననే మంచిగా చింపేసి ఇస్తాడనమాట ఆ కొమ్మలు, ఎందుకంటే బోనంలో పెట్టడానికి. ఈసారి ఇంకా నాన్న బావ ఇద్దరు కలిసి కూడా హెల్ప్ చేశారు.
మంచిగా. ఇప్పుడనే కాదు, ఇలాంటి పనులు ఏమున్నాయని మా నాన్న చాలా హెల్ప్ చేస్తారు. కొన్ని పూలు ఉండే అనమాట, కుళ్ళ పూలు అంటాం కదా అట్లా. అయితే ఆల్రెడీ అక్క చాలా వరకు అల్లింది, ఇంకొన్ని పూలు ఉన్నాయని చెప్పేస్తే నేను ఇంకా చెల్లెమ్మ కలిసి అల్లుతున్నాము. నేనేమో అల్లుతున్నాను, చెల్లెమ్మనేమో పెట్టిస్తుంది. ఆల్మోస్ట్ అక్కనే అల్లింది అదంతా. కొన్ని పూలు ఉంటే మాత్రమే ఇప్పుడు నేను అల్లుతున్నాను. చాలా రోజుల తర్వాత అలా పూలు అల్లుతున్నామండి. చాలా చాలా రోజులు అవుతుంది అనమాట, ఇయర్స్ అవుతుంది నాకు తెలిసి, రోజులు కూడా కాదు, అన్ని రోజులు అవుతుంది. అలా అల్లడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చిన్నప్పుడు ఫ్లవర్స్తోని అల్లేదాన్ని, ట్రై చేసేదాన్ని అనమాట. కానీ అది ఇరిగిపోయేటివి, గట్టిగా లాగడం వల్లనో లేకపోతే థ్రెడ్ అనేది మామూలుగా థ్రెడ్ తీసుకోవడం వల్లనో అలా ఇరిగిపోయేది. అయితే మా నాన్నమ్మ ఏం చెప్పింది, పుల్లలతోనే అల్లమని చెప్పింది అనమాట. నాకు చాలా గుర్తుంది, మా అక్కను మా నాన్నమ్మను చెప్పారు నాకు. సో ఆ కట్టె పుల్లలతోని ఫస్ట్ చాలా ప్రాక్టీస్ చేసిన, ఒక హాఫ్ అన్ అవర్ పాటు ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ పూలు అల్లిన చాలా మంచిగా వచ్చేది అనమాట. ఆ ఇన్సిడెంట్ గుర్తొస్తుంది నాకు. ఇందాకే చెప్పాను కదండి పూజ మార్నింగ్ అయిపోయిందని చెప్పేసి. చూడండి ఎంత మంచిగా అలంకరించినారో పూలన్నీ మంచిగా. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఇంకా బోనం కుండలో పెడుతున్నారు. అన్నము బజ్జీ అని చేస్తారు చింతపండుతోని, ఇంకా పసుపు అన్నము, ఇంకా బెల్లన్నము మూడు పెడతారనమాట. ఇంకొంచెం కర్డ్ కూడా సమర్పిస్తామండి అమ్మవారికి, కుండలో నైవేద్యం పెడతాము, పెరుగు కూడా. ఇలా అన్నీ ఇంకా రెడీ అయిపోతున్నాయి మంచిగా. అన్నీ అక్కడ అరేంజ్ చేసిన తర్వాత ఇంకా వీళ్ళందరూ రెడీ అయిపోయినారు. మా చిట్టి తల్లికి కూడా మంచిగా మా అమ్మ శారీతోని లంగా ఓణి కుట్టిందండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. కుట్టిన తర్వాత కాల్ చేసింది నాకు, స్కూల్కి వస్తున్నావా చిట్టి తల్లిని తీసుకెళ్ళడానికి అంటే, అవునమ్మా రావాలంటే ఒకసారి షాప్కి రానిది. ఎందుకమ్మా అంటే నువ్వైతే రా పని ఉంది అన్నది. అన్నప్పుడే నాకు ఇంకా ఐడియా వచ్చేసింది అనమాట, అమ్మ ఏదో డ్రెస్ కుట్టుంటుంది చిట్టి తల్లికి అందుకని చెప్పేసి రమ్మంటుంది అని. ఎందుకంటే టూ డేస్ బ్యాకే సిరమ్మకి కూడా డ్రెస్ హాఫ్ శారీ తనే కుట్టింది అనమాట, అమ్మనే స్టిచ్ చేసింది, చాలా బాగుంది. ఇంకా మై చిన్న మన్మరాలి కూడా కావాలని ఇంకా ఆమెకు ఉంటుందని నాకు అర్థమైపోయింది. సరే అందుకని చెప్పేసి రమ్మంటుందని నేను వెళ్ళేసరికి షాప్కి నిజంగానే లంగా కుట్టేసి పెట్టిందండి. ఇంకా బోనంకి రెడీ చేస్తున్నారు బాబా కూడా. ఇప్పుడు దీపం అన్నీ రెడీ చేసి పెడుతున్నారు, ఆయిల్ కూడా పోసి పెడుతున్నారు. ఇంకా టైం అయిందనమాట బోనం తీసుకెళ్ళడానికి, అమ్మవారికి సమర్పించడానికి.
ఇంకా ఇలాగా మంచిగా దీపం కూడా ముట్టించుకొని ఇంకా కాసేపట్లో అమ్మవారికి బోనం తీసుకెళ్తామండి. ఇప్పుడు మేము శ్రావణ మాసం బోనాలు ఉంటాయండి చెప్పాను కదా మా ఊర్లో. అక్కడ చేస్తే మాత్రం మేమందరం కంపల్సరీ మట్టి కుండతోనే చేస్తామండి. ఇక్కడైతే మాత్రం ఇలాగ చేస్తాము, అంటే ఇంకెక్కడ పద్ధతులు అక్కడ అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు పూజ చేసేస్తున్నారు బాబా, కొబ్బరికాయ కూడా కొడతారు. తర్వాత ఇంకా బోనం ఎత్తుకొని వెళ్తుంది సిరి. అందరం తనతో పాటు కూడా నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారికి బోనం సమర్పిస్తాము. అసలు ఈ బోనం చేయడం చాలా అసలు బాగుంటుందండి, చాలా కలగా అయిపోతుంది ఇల్లు ఏ పూజ చేసినా కానీ, ఇలా బోనం చేసినా కానీ, వరలక్ష్మి వ్రతం కానీ ఏదైనా కదా అండి. మామూలు రోజు కూడా పూజ చేస్తుంటాము, ఇంకా పండుగ రోజు కూడా పూజ చేస్తుంటాము. సేమ్ ఫ్లవర్స్ అవన్నీ పెట్టినా కానీ ఆ పండుగ రోజు వాతావరణంలో ఆ దైవంతో నిండిపోతున్నట్టు ఉంటుంది కదా అండి, డివోషనల్గా అయిపోతుంది కదా మన ఇల్లు మొత్తం అలాగే ఉంటుంది కదా అండి. ఇంకా కొబ్బరికాయ కొట్టడం అయిపోయింది, మళ్ళీ దేవుడి పక్కన అవన్నీ పెట్టేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా బోనం తీసుకొచ్చి సిరమ్మకి ఎత్తుతాడు బాబా. బోనం ఎత్తినప్పటి నుంచి బోనము అమ్మవారికి సమర్పించేంత వరకు మా బావ మా సిరితోనే ఉన్నారు చూడండి. అసలు అలాంటి చాలా మంచిగా అనిపిస్తుంది కదా అండి డాటర్ అండ్ ఫాదర్ రిలేషన్షిప్లో. ఎందుకంటే తను ఫస్ట్ టైం ఎత్తుకుంటుంది, జాగ్రత్తగా ఎత్తుకోవాలి అని చెప్పేసి మంచిగా పట్టుకున్నారు. ఇంకా స్టెప్స్ దిగుతుంటే కూడా లంగాని మంచిగా అసలు క్యారీ చేస్తున్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది అండి ఇలాంటివి చూస్తుంటే. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము కిందకైతే.
ఇద్దరు అన్నదమ్ములందరూ ఇంకా మళ్ళీ ముందుకు వచ్చేసారు. చూడండి, వీడు వీడియో తీసుకుంటూ చెప్తున్నాడు. ఇంకా కిట్టు కిందకైతే వచ్చేసామండి. ఇంకా వాళ్ళ చెల్లి కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇంకా వాళ్ళతో పాటు మేమందరం కలిసి మెల్లిగా నడుచుకుంటూ వెళ్తామన్నమాట. ఇలాగ వాటర్ అయితే కంపల్సరీ ఎవరైనా ఎక్కడైనా బోనం ఎత్తుకోగానే ఇలా పోస్తారండి నిండు బిందె. ఎవరింటి దగ్గర ఎవరు బోనం ఎత్తుకున్నా అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కంపల్సరీ అలా నిండు బిందెతోని వాటర్ పోసిన తర్వాతనే కదులుతారండి. కిందకు వచ్చిన తర్వాత ఇంకా ఇప్పుడు మళ్ళీ కాళ్ళు కూడా మొక్కుతాం అనమాట. అలాగా తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. పక్కనే అండి గుడి, అయినా కానీ ఒక రౌండ్ అయినా తిరగాలి, ఒక పది అడుగులైనా వేయాలని చెప్పేసి ఇలా స్టార్ట్ అయ్యాము. లేకపోతే పక్కనే అనమాట అమ్మవారు టెంపుల్ అక్క వాళ్ళ ఇంటి పక్కనే. అయినా కానీ కంపల్సరీ ప్రతిసారి ఇలాగే ఒక రౌండ్ ఇలా వచ్చేసి అప్పుడు మాత్రమే గుడిలోకి వెళ్తాము. మేమందరము వాళ్ళ వెనకాలనే ఉన్నామండి. ఇంకా వాళ్ళ వెనకాల ఉండి మెల్లిగా మేము కూడా నడుచుకుంటూ వస్తున్నాము. పిల్లలందరూ ముందు పరిగెత్తుతున్నారు, అయితే వద్దని చెప్పేసి ఇంకా పక్కకు ఉండమని చెప్పాము. ఎందుకంటే వాళ్ళకి ఎత్తుకొని రావడానికి రావాలి కదా అండి బోనము, అందుకని చెప్పేసి మెల్లిగా రమ్మని చెప్పాము వెనకాలగా. ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు మేము బోనం అయితే ఇచ్చేసాము వాళ్ళకి. వాళ్ళు ఇంకా అన్నం అన్నీ తీసుకొని మనకి కొంచెం ప్రసాదంలాగా ఉంచి మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు ఆ బోనం మనకి ఇస్తారు. లోపలికి వెళ్ళి అయితే మేము అమ్మవారిని దర్శించుకుంటున్నాము. మా చిట్టి తల్లి అయితే అసలు కిందకి దిగట్లేదు, ఎందుకంటే చాలా వాటర్గా ఉంది కదా, అంటే వర్షం వచ్చింది కదా, తను అసలు అది లంగా క్యారీ చేయలేకపోతుంది. ఇంకా ఎత్తుకో ఎత్తుకో అని పడుతుంది. సరే అని ఇంకా ఎత్తుకొనే ఉన్నారు వాళ్ళ నాన్న. ఇంకా అమ్మనైతే దర్శించుకున్నాము. ఇంకా బయటికి వచ్చి ఇద్దరు అమ్మలు ఉంటారనమాట పక్క పక్కనే. అక్కడ దర్శించుకొని ఇంకా ఇంకొక అమ్మవారిని కూడా దర్శించుకొని ఇంకా మెల్లిగా కిందికైతే వెళ్ళిపోతాం అనమాట. తర్వాత ఇంకా అక్కడ మా అక్క కొడుకు తీర్థం తీసుకొచ్చిండు. తీర్థం ఇంకా అందరికీ వస్తే అక్కడ నిల్చొని అందరం తాగాము మంచిగా. ఇప్పుడు ఇంకా గుడి ముందు గ్రూప్ ఫొటోస్ అనమాట, అందరూ ఫ్యామిలీ వైజ్గా ప్లస్ ఇంకా అందరం కలిసి ఒక ఫోటో. అలాగా చాలాసేపు టైం మంచిగా స్పెండ్ చేసాము గుడి ముందులే కదా. మంచిగా అందరు పిల్లల కోసేపు ఆడుకున్నారు కూడా. మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా మేము వచ్చాము కిందకి. బోనాలు తీసారనమాట. ఎవ్రీ టైము లాస్ట్లో వాళ్ళ బోనాలే ఉంటాయన్నమాట ఆ రోజు. ఇంకా వాళ్ళు మంచిగా శిగ మోగుతూ బోనం పట్టుకోకుండా బోనంని పైన నెత్తిపైన పెట్టుకొని ఇంకా డ్యాన్స్ చేస్తూ, డ్యాన్స్ అంటే అమ్మవారు వస్తారు కదా వాళ్ళకి, అలాగా మంచిగా అలా తాళం వేసుకుంటూ వస్తారనమాట. చా గల్లీలో ఉన్న మొత్తం సైడ్కి నిల్చొని చూస్తుంటారు. ఇంకా వాళ్ళ అక్క చిట్టి తల్లికి బోనం ఎత్తుకోమ్మా ఇట్లా పట్టుకోమ్మా అంటే కూడా అస్సలు పట్టుకోదండి. ఎందుకంటే ఇక తనకి అదంతా అంటుతుందంట, కలర్ అనుకుంటుంది అది, కుంకుమ అవన్నీ అనుకోదు తను. అందుకని చెప్పేసి ఎంతసేపు బతిమలాడినా అని అస్సలు పట్టుకోలేదు. లాస్ట్ టైం కూడా ఇలాగే చేసింది. ఈసారి అట్లీస్ట్ నెత్తిపైన పెట్టించుకుంది. లాస్ట్ టైం అసలు నెత్తిపైన కూడా పెట్టించుకోలేదు బోనంని. ఇక వాళ్ళ నాన్న పైన నుంచి అసలు దిగట్లేదు, అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా అసలు ఎత్తుకొనే ఉండమని చెప్తుంది. నేను చెప్పాను కదా అండి గ్రూప్ ఫొటోస్ అని, ఇంత టైం పట్టింది అనమాట. అందరు మళ్ళీ ఫ్యామిలీ వైజ్ కూడా దిగారు ఫొటోస్. ఆ తర్వాత పైన ఇంకా మిద్దె పైనకి ఎక్కిన తర్వాత చాలాసేపు పిల్లలు ఇలా ఆడుకున్నారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా మంచిగా కింద సాంగ్స్ వస్తున్నాయి అనమాట. బోనాలు తీసుకెళ్తుంటే ఇంకా డ్రమ్ సౌండ్ వస్తుంది కదా, పెద్దవాళ్ళు కూడా డ్యాన్స్ చేసేసారు మంచిగా. ఆ తర్వాత ఇంకా కొద్దిసేపు ఆడుకున్న తర్వాత చెప్పాను కదా ఇందాక పెద్ద లాస్ట్ బోనం తీసుకెళ్తారని చెప్పేసి, అది చూద్దామని చెప్పేసి మేము కిందకైతే వెళ్ళాము అందరం, పిల్లలం అందరం మేమందరం కలిసి. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా న్యూ వీడియోస్ అని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you. కిందకు వచ్చేసరికి ఇంకా స్టార్ట్ అయిపోయినాయండి బోనాలు. మళ్ళీ ఇవే ఇంకా లాస్ట్ అనమాట, ఇద్దరు వస్తారు. చాలాసేపు మంచిగా అనిపించిందండి, చాలాసేపు చూస్తూ నిల్చున్నాం పిల్లలు మేమైతే. రంగం కూడా చెప్తారు అక్కడ సైడ్ వాళ్ళకి, అంటే ప్రతి గుడిలో చెప్తుంటారు కదా, అలాగే ఇక్కడ ఈ టెంపుల్లో కూడా వాళ్ళు వచ్చిన వాళ్ళు రంగం చెప్పారు.
వీళ్ళే అండి చాలాసేపు అసలు మా ఇంటి ముందు కూడా చాలాసేపు ఇలాగా బోనం ఎత్తుకొని డ్యాన్స్ చేస్తున్నారు. కానీ ఆ ఏజ్లో మంచిగా అలాగా ఎత్తుకొని నిండుగా అలా డ్యాన్స్ చేస్తూ అలా బోనం ఎత్తుకొని చేతులు పట్టుకోకుండా చేతులతోని పట్టుకోకుండా బోనంని అలా తలపైన పెట్టుకొని నడుస్తుంటే చాలా మంచిగా అనిపించిందండి అసలు.
ఇక్కడైతే మేమందరం నిల్చున్నామండి, నిల్చొని చూస్తున్నాము చాలాసేపటి నుంచి. అందుకని చెప్పేసి మళ్ళీ ఒక వీడియో ఇక్కడైతే తీశారు. చూడండి, హాయ్ చెప్తున్నాడు మనీషిత్, మా చెల్లెలు వాళ్ళిద్దరు, ఇంకా అమ్మ, అక్క, నేను, మా వదిన వాళ్ళు అందరు నిల్చొని ఉన్నాము అక్కడ మేము. మా చిట్టి తల్లికి ఫుల్గా నిద్ర వస్తుంది అనమాట, అందుకని చెప్పేసి ఇంకా ఎత్తుకొనే ఉండమని చెప్పింది. అందరు ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకుంటున్నారు ఇలాగా. మా నాయనేమో ఎప్పుడు నిద్రపోకు చూడు కొద్దిసేపు అని ఇంకా ఏదో ఒకటి మాట్లాడిస్తున్నాడు. ఇక ఏ పండుగ అయినా కానీ ఒక టెన్ డేస్ ముందు నుంచే ప్రిపరేషన్ ఉంటుంది కదండి. అసలు ఇలాగ బట్టలు కుట్టేది కంపల్సరీ పండగలకు ఉంటే మాత్రం ఇంకా ఎక్కువ టైమే ఉంటుంది, ముందుగా నుంచే ఆలోచిస్తూ ఉండాలి కదా మనము.